High five, high five. మంచిది, వెరీ గుడ్. హాయ్, హాయ్ చెప్పు. సే హాయ్ మమ్మ. హాయ్, హాయ్. ఎక్కడ? నాన్న. అయ్యో.
ఏమైంది డాడీ? అయిందా?
జాను, నువ్వు గర్లా బాయా?
బాయ్.
బాయ్. మరి గర్ల్ ఎవరు?
మమ్మీ.
మమ్మీ గర్లా? నువ్వు బాయ్, మమ్మీ గర్లా? అప్పో మరి డాడీ? నాన్న? నాన్న ఎవరు? బాయ్. ఎక్కిరి డాడీని, ఎక్కిరి డాడీని, ఎక్కిరి, ఎక్కిరి, ఎక్కిరి డాడీని. అదే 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 అని అటు అటు.
ఓ బా.
మంచిగా అటు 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 అని నువ్వు అనుచున్నా.
ఏ, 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 ఏ.
అగో, అగో.
ఏ.
కాదు, ఇటు చూడు. ఏం కూర? పప్పు. పప్పు. నువ్వు బాబాయ్ ఏడు? ఏడు ఏడు బాబాయ్ ఏడు? ఇటు అగో, ఇటు ఇటు పిలు.
బాబాయ్.
ఆ, అక్క ఏది? అక్క, అక్క పిలు. అక్కని పిలువు.